SMH NEWS స్వాగతం. అంబర్‌పేట్ డివిజన్ న్యూ పటేల్ నగర్‌లో జై గణేష్ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో లవంగు ఆంజనేయులు, మహేష్ ముదిరాజ్ అధ్యక్షతన నిర్వహించిన అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అంబర్‌పేట్ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ కాలేరు వెంకటేష్ గారు మరియు అంబర్‌పేట్ కార్పొరేటర్ ఇ. విజయ్ కుమార్ గౌడ్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి భక్తులకి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జై గణేష్ యూత్ అసోసియేషన్ సభ్యులు, స్థానిక బస్తీ ప్రజలు, పలు పార్టీలకు చెందిన రాజకీయ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
గత 15 సంవత్సరాల నుండి ఇక్కడ జై గణేష్ యూత్ అసోసియేషన్ స్థాపించి బస్తీ వాళ్ళతో అందరం కలిసిమెలిసి ఉండి ఇక్కడ వినాయకుడిని ప్రతి సంవత్సరం బ్రహ్మాండమైన పూజలతో హైదరాబాద్లో ఏ రోజు నిమజ్జనం జరుగుతుందో ఆ రోజు వరకు పూజలు చేస్తూ నిమజ్జన కార్యక్రమాన్ని చేస్తున్నాం. ప్రతిరోజు స్త్రీలతోటి, పిల్లలతోటి, యువకులతోటి, పెద్దవాళ్ళతోటి కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఇక్కడ ప్రతిరోజు జరుగుతాయి. మళ్ళీ స్త్రీలకు ప్రత్యేకంగా ముగ్గుల పోటీ ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా కుంకుమార్చన కానీ, హోమం కానీ ప్రతి ఒక్క కార్యక్రమం ఈ 11 రోజులు ఏ విధంగా గణనాథుని పూజలు చేస్తారో అన్ని పూజా కార్యక్రమాల్లో జనం అంటే నేను మాకు తెలిసిన కాడికి మన అంబర్‌పేట్ డివిజన్లో ఇక్కడున్నంత మంది ఆడవాళ్ళు, స్త్రీలు ఏ మండపం దగ్గరికి రారని చెప్పవచ్చు. అంతమంది స్త్రీలు ఇక్కడికి వస్తారు. ప్రతిదీ ఈ మండపానికి సంబంధించింది, ప్రతిదీ మండపపు నిర్వాహకులదే. ఏది ఒక్కటి కూడా కిరాయికి తీసుకొచ్చే సమస్య ఉండదు. ప్రతి ఒక్కటి మేము అందరం బస్తీవాసులం కలిసి ఇవన్నీ ఏర్పాట్లు చేసుకున్నాం. ఇవన్నీ జాగ్రత్త పెట్టుకొని ప్రతి సంవత్సరం ఉపయోగించుకుంటున్నాం. బస్తీవాసులు, ఇతరులు అందరూ మాకు సహకరిస్తున్నారు. ఆ సహకారంతో మా ఎమ్మెల్యే గారు కానీ, మా కార్పొరేటర్ కానీ, మా పెద్దలు కానీ అందరూ సహకరించి ఇది కొనసాగిస్తున్నారు.
జై బోలో గణేష్.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ కాలేరు వెంకటేశన్న గారు, అలాగే మన అంబర్పేట్ కార్పొరేటర్ ఈ విజయ్ కుమార్ గౌడ్ గారు విచ్చేసి భక్తులకి అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే గత 15 సంవత్సరాలుగా ఇక్కడ గణనాథుని నెలకొల్పడం జరుగుతుంది. ఎక్కడా లేని విధంగా మహిళా భక్తులు, యువకులు, చిన్నపిల్లలు మరి ఇక్కడికి ప్రతిరోజు పూజా సమయంలో విచ్చేసి రాత్రి 12 గంటల వరకు కూడా ఇక్కడ నిర్వహించే ఆటల పోటీల కార్యక్రమంలో వాళ్ళు పాల్గొంటున్నారు. మరి నిమజ్జనం రోజున వారందరికీ కూడా బహుమతులని పెద్దలు ఆంజనేయులు గారి చేతి మీదుగా మరి వారందరూ కూడా బహుమతులు ఇట్లా ప్రదానం చేయడం జరుగుతుంది. అలాగే మహిళా భక్తుల కోసం ముగ్గుల పోటీ కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తాం. మరి ఈ కార్యక్రమం కూడా భక్తులంతా పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. ప్రతి కార్యక్రమాన్ని కూడా భక్తులు, బస్తీ ప్రజలందరూ కూడా సహకరిస్తూ ప్రతిరోజు కూడా ఈ కార్యక్రమాలని జయప్రదం చేస్తున్నారు. వారందరికీ కూడా జై గణేష్ యూత్ అసోసియేషన్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.